MBBS in abroad. Apollo MedSkill 6 years of MBBS program will be completed in 35 lakhs only.
Welcome to iDream channel. This is Pavan. Anantapur జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. ఒక మహిళ వివాహేతర సంబంధం పెట్టుకొని భర్తని అతి కిరాతకంగా చంపించింది. గతంలో రెండు ఘటనలు చూసాము. మేఘాలయ ఇన్సిడెంట్ హనీమూన్కి తీసుకెళ్లి చంపింది. అదేవిధంగా గద్వాల్లో కూడా ఒక సర్వేయర్ని అతి కిరాతకంగా చంపించిన ఘటన మర్చిపోకముందే మళ్ళీ అనంతపూర్లో ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. అసలు ఈ సమాజానికి ఏమైందో అర్థం కావట్లేదు. ఆ భార్యలు ఎందుకు ఇంత కఠినంగా, ఇంత క్రూరంగా తయారవుతున్నారో తెలియట్లేదు. భర్తల్ని ఇష్టం లేకపోతే ఆ డివోర్స్ తీసుకొని విడిగా ఉండాలి, కానీ అక్రమ సంబంధాలు పెట్టుకొని అతి కిరాతకంగా చంపిస్తున్నారు. అసలు ఈ ఘటన ఎక్కడ చోటు చేసుకుందంటే అనంతపూర్ జిల్లాలోని అక్కంపల్లిలో నివాసం ఉంటున్నారు. సో అక్కంపల్లిలో వాళ్ళ భర్త ఎవరైతే ఉన్నారో ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టుకొని ఆ జీవనం సాగిస్తున్నారు. సో అదేవిధంగా ఫక్రుద్దీన్ అనే వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకొని వాళ్ళ భర్త రోజు తాగుతున్నాడు, నన్ను హింసిస్తున్నాడు అని చెప్పి ఆ ఫక్రుద్దీన్ని ఉసిగొలిపి వాళ్ళ భర్తను చంపేస్తే మన ఇద్దరం కలిసి బతకొచ్చు అని చెప్పేసి ఆ వ్యక్తికి మాయమాటలు చెప్పి అతి కిరాతకంగా ఎవరూ లేని టైం చూసి అక్కంపల్లి రాచనపల్లి వెళ్ళే ఆ రహదారిలో అయితే ఆ బీరు బాటిల్ బైక్ మీద వెళ్తుండగా బీరు బాటిల్ విసిరేసి కింద పడిన తర్వాత ఆ బండరాయి తీసుకుని ఆ స్క్రూ డ్రైవర్తో అతి కిరాతకంగా పొడిచి చంపేయడం జరిగింది. సో ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. వాళ్ళ తండ్రి కేసు నమోదు చేయడంతో ఆ మర్డర్ కేసు 6 గంటల్లోనే పోలీసులు వాళ్ళైతే ఛేదించడం జరిగింది. సో ఏంటి అని వివరాల్లోకి వెళ్ళి ఎందుకు ఇలా చంపించావని చెప్తే వాళ్ళ భర్త రోజు తాగి వచ్చి హింసించేవాడంట. సో అది తట్టుకోలేక అదేవిధంగా ఈ ఫక్రుద్దీన్తో ఆ సమయంలోనే ఆ మాటలు కలవడము, ఫోన్ల ద్వారా మాట్లాడుకోవడము, అదేవిధంగా ప్రేమలో పడడము, ఆ తర్వాత ఈ అక్రమ సంబంధం వల్ల ఇద్దరం మనం కలిసి ఉండొచ్చు అని చెప్పేసి ఆమె భర్త అడ్డుగా ఉన్నాడు అని చెప్పేసి భర్తను అయితే చంపించడం జరిగింది. అంటే గతంలో కూడా ఇలాంటి కేసులు చాలా చూసాము. ఈ విధంగా అంటే నార్త్ సైడ్ వినేవాళ్ళము ఇంతకు ముందు ఇలాంటి ఘటనలన్నీ నార్త్ సైడ్ వినేవాళ్ళము. మనకు తెలుగు స్టేట్లో చాలా వరకు తక్కువ. రీసెంట్గా దాదాపు నెలకి ఒక 10-15 వాటికి ఇదే వింటున్నాము. ప్రతిరోజు ఏదో ఒక సంఘటన వింటున్నాము. ఎందుకు ఇంత చట్టాలంటే భయం లేకుండా పోతున్నారు? ఇలాంటి అక్రమ సంబంధాలు పెట్టుకొని భర్తల్ని అతి కిరాతకంగా చంపిస్తున్నారు. పెళ్లి చేసుకోవడమే పాపం అయిపోయింది. ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే ఆస్తులు కాదు, ఇంతకుముందు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు ఆస్తులు ఉన్నాయా, బలగం ఉందా అని చూసేవాళ్ళు. ఇప్పుడు మాత్రం పెళ్లి చేసుకోవాలంటే డెఫినెట్లీగా ఆ పిల్ల క్యారెక్టర్ ఎలాంటిది, గతంలో ఏమన్నా ఆ లవ్ ఫెయిల్యూర్స్ ఉన్నాయా, లేదు అంటే ఇప్పుడు ఏమన్నా ఆ లవ్ చేస్తుంటే వాళ్ళు పేరెంట్స్ మందలించి పెళ్లి చేస్తున్నారా అనే విషయాలను అయితే తెలుసుకోవాల్సి ఉంది. చిన్న లేదు పెద్ద లేదు వాయు వరుస లేకుండా ఏ ఏజ్ గ్రూప్ అయినా సరే ఈ విధంగా అక్రమ సంబంధాలు పెట్టుకొని అతి కిరాతకంగా చంపించి, అంటే తొందరలో సడన్ డెసిషన్స్ తీసుకొని ఇలాంటి అకృత్య కట్టడాలకు లోనవుతున్నారు. సో మీరు చెప్పండి, ఇవి అసలు ఎందుకు ఇలా మారుతున్నారు, ఈ సమాజం ఎందుకు ఇలా అవుతుంది? మీ కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.